ధర్మస్థల గురించి ఇప్పుడు మీరు చెప్పినవన్నీ కూడా బయట ప్రపంచానికి తెలియవా? ఇప్పుడు క్షుద్ర పూజలు అంటున్నారు, ఆత్మలు అంటున్నారు, అండ్ కన్యల్ని కూడా బలిస్తా అంటున్నారు. ఇవన్నీ కూడా తప్పే కాబట్టి మరి ప్రభుత్వాలు మన చర్యలు తీసుకునే దిశగా ప్రయత్నాలు అయితే చేయాలి కదా. ఎందుకు ఇవన్నీ కూడా బయట ప్రపంచానికి తెలియవా, లేకుంటే సైలెంట్ గా ఉన్నాయా?
ఆ స్థానిక ప్రజలకు తెలుసు, స్థానికులకు తెలుసు, అక్కడ పోలీసులకు తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలుసు కాబట్టే రాత్రిపూట తిరిగేటువంటి క్షుద్ర దేవతలు అక్కడ ఉన్నారు. ఆత్మలు కొన్ని తిరుగుతుంటాయి, కొన్ని భూతములు తిరుగుతుంటాయి ఆ ప్రాంతంలో.
ఉమ్,
అందుకని వాళ్ళకి సంబంధించినటువంటి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తారు.
ఓకే.
ఇవి వాళ్ళకి స్థానికులకు తెలుసు.
ఉమ్,
కొన్ని ప్రాంతాలలో అదృశ్యమైపోతారు, ఇంకా శవం కూడా దొరకదు, అదృశ్యమైపోతారు మనిషి.
ఉమ్, ఉమ్,
వారికి ఆహారం కొన్ని బలులు కూడా ఇవ్వవలసి వస్తుంది.
ఓకే.
కానీ ఇవన్నీ ఏంటంటే చట్టపరంగా నేరాలు, చట్టపరంగా ఇవన్నీ.
అవును.
కానీ వీటి వెనక చాలా పెద్ద పెద్ద వ్యక్తులు ఉంటారు, శక్తులు కూడా ఉంటారు.
ఉమ్,
ఈ యొక్క హెగ్డే కుటుంబం అనేటువంటి వాళ్ళని ఎవ్వరు ఏం చేయలేరండి, ఇది వాస్తవము. ఎందుకంటే హెగ్డే కుటుంబానికి 4 ఆత్మలు వాళ్ళని కాపాడుతుంటాయి. ఎప్పుడో 4 ఆత్మలు ఉంటాయి, అవి 4 ఆత్మలు హెగ్డే కుటుంబాన్ని కాపాడుతుంటాయి. కాబట్టి వారికి ఆ రక్షణ ఉన్నసేపు హెగ్డే కుటుంబాన్ని ఎవ్వరేం చేయలేరు.
ఉమ్,
ఇప్పుడు వీళ్ళు ఎన్ని తవ్వకాలు చేసినా చాలామంది అనేది ఏంటంటే అక్కడ అధిష్టానం వాళ్ళు అక్కడ మేనేజ్మెంట్ మీదే ఉంది ఇది.
ఉమ్,
వారికి ఎటువంటి ఇబ్బంది కలగదు, వారిని ఎవ్వరూ ఏం చేయలేరు. 100% నిజం, అది రాసి పెట్టుకోవచ్చు మీరు.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళ చుట్టూ కొన్ని ఆత్మలు కూడా ఉంటాయి.
ఓకే.
వారు జైన కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు అయినప్పటికి కూడా అక్కడ వారు అక్కడ ఉండే రహస్యంగా ఉండేటువంటి శక్తులకి కూడా శాంతింపజేస్తున్నారు. బయట కేవలము మంజునాథుడు, ధర్మస్థలి అంటే మంజునాథుడు, మంజునాథుడు అంటే ధర్మస్థలి, ఇదే అందరికీ తెలుసు. కానీ అక్కడ ఉండేటువంటి రహస్య శక్తులు ఉన్నాయి. ఈ విషయం కూడా ఎవరికి తెలియదు, ఎక్కువ కూడా గమనించరు కూడా, అది ప్రచారంలో కూడా లేదు వాస్తవానికి.
ఉమ్,
నేత్రావతి నది, ఆ నది అనేటువంటిది ఆకర్షణ లాగుతుంటుంది.
ఓకే.
క్షుద్ర పూజలు అక్కడ జరుగుతాయి. ఆ నది ఒడ్డున రాత్రిపూట ఎక్కువ నగ్న పూజలు జరుగుతాయి.
ఉమ్,
మహిళలు కూడా అక్కడ వాటికి ఆకర్షితులు అయిపోతారు. కొన్ని రకాలైనటువంటి నక్షత్రాలు, అందరూ కారు ఇక్కడ గమనించాల్సిన విషయం, కొన్ని ప్రత్యేకమైన నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్రాల్లో పుట్టినటువంటి కొన్ని రకాల జాతుల స్త్రీలు, కన్యలని కూడా బలిస్తే కొన్ని శక్తులు వస్తాయి.
ఉమ్, ఓకే.
అందుకోసం అక్కడ పూజలు జరుగుతాయి. అది ఇప్పటికి కూడా ఉంది. ఇప్పుడు వీళ్ళు తవ్వటం ద్వారా వాళ్ళు సాధించింది శూన్యము, ఎటువంటి మ్యాచ్ కూడా అవ్వదు.
ఉమ్,
నిజంగా పూజ చేసి అదృశ్యమైనటువంటి వారి శవాలు దొరకవు. ఎందుకంటే అవి మొత్తం ఎముకలతో సహా అదృశ్యం అయిపోతాయి. అవి దొరికేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు వీళ్ళకి దొరుకుతున్నటువంటి ఎముకలు దొరుకుతున్నాయి కదా, ఇవన్నీ ఎవరు అంటే అదొక మరుభూమి, అక్కడ చనిపోయిన వాళ్ళని పూడ్చిపెడతారు.
ఉమ్,
ఈవెన్ జైన మతంలో కూడా స్వచ్ఛంద మరణ విధానం అమల్లో ఉంది.
ఉమ్,
జైన మతస్థులు ఏంటంటే ఒకానొక టైంలో మరణించదలిచినటువంటి వారు తాము ఉపవాసం చేస్తారు. ఉపవాసం చేసి తిండి తినకుండా తమంతట తాముగా కూడా మరణిస్తారు. ఇది వాళ్ళకి వాళ్ళ మతాచార ప్రకారం కరెక్టే. అదేవిధంగా కాశీ కొంతమంది వెళ్తారు. కాశీలో కనుక చనిపోతే మరుజన్మ ఉండదు, తమ యొక్క శవం కాశీలో కాల్చబడాలి అనేటువంటి ఉద్దేశంతో కొంతమంది వెళ్తారు. అక్కడ పరమేశ్వరుడు కాపాడతాడు అని కూడా నమ్మకం ఉంటుంది.
ఓకే.
అందుకని జీవితం మీద వ్యక్తి పుట్టిన వాళ్ళు కొంతమంది వృద్ధులు కూడా ప్లస్ జీవితం మీద వ్యక్తి పుట్టిన వాళ్ళు కాశీకి వెళ్తుంటారు అక్కడ మరణించాలనే ఉద్దేశంతో. అదేవిధంగా కొంతమంది ధర్మస్థలకి కూడా వెళ్తారు అక్కడ మరణించాలనే ఉద్దేశంతో. అక్కడ కనుక మరణిస్తే కొన్ని రకాలైనటువంటి ఈ యొక్క విమోచన కలుగుతుంది అనే ఉద్దేశంతో వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. అది కూడా గుర్తించాలి. కాబట్టి అక్కడ ఏంటంటే శవాలు అనేటువంటివి అక్కడ పాతి పెడుతూ ఉంటారు, అది ఒక సాధారణమైనటువంటి విషయం అక్కడ. కాబట్టి అక్కడ ఏదో నేరం జరుగుతున్నది అనే ఆరోపణలు చేయడం కూడా పూర్తి స్థాయి కరెక్ట్ కాదు.
చేస్తున్న ఇతని వెనుక ఎవరైనా ఉన్నారా? లేకపోతే ఇతను చేసేదంతా ఇప్పుడు ఫేకే అని అనుకోవచ్చా?
ఎవరు
పారిశుద్ధ కార్మికుడు ఎవరైతే ఉన్నారో తను ఆరోపణలు చేస్తున్నారో తన వెనకాల ఎవరైనా ఉన్నారా?
పారిశుద్ధ కార్మికుడి వెనక ఖచ్చితంగా పెద్ద మనుషులు ఉన్నారు. అక్కడ కొన్ని శక్తివంతమైన పవర్ఫుల్ పర్సన్స్ ఉన్నారు. ఎలాగున్నారో పారిశుద్ధ కార్మికుడి వెనక కూడా పవర్ఫుల్ పర్సన్స్ ఉన్నారు. ఎందుకంటే అతను చాలా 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 తక్కువ కులానికి చెందినవాడు. ఆ ప్రాంతంలో కర్ణాటకలో ఉండేటువంటి కుల విధానంలో అతను చాలా కూడా కేవలం ఒక తాగటం కూడా ఒక ఇటువంటి హ్యాబిట్స్తో ఉన్నటువంటి అతనే చెప్పాడు, చాలా తక్కువ కులం వాడిని నాకేం అనేటువంటి ఉద్దేశంతో అతనే చెప్పడం జరిగింది ఆ విషయం కూడా. సో అతని వెనక పెద్ద పెద్ద పవర్ఫుల్ పర్సన్స్ కూడా ఉన్నారు, వారు ఇతని ద్వారా చేస్తున్నారు అనేటువంటి స్పష్టమైంది. ఎందుకంటే అతను చాలా స్పష్టంగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి పోలీసులు తీసుకోలేదు.
ఓకే.
ఒక లాయర్ ద్వారా అతను ఒక డిక్లరేషన్ ఇచ్చాడు. ఆ డిక్లరేషన్ అతను చెప్పింది కాదు, అతనికి అంత నాలెడ్జ్ ఎలా ఉంటుంది? అతనికి అంత నాలెడ్జ్ లేదు, అతనికి అంత చదువు లేదు. సో కంపల్సరిగా అతని వెనక ఎవరో ఉండి నడిపిస్తున్నారు ఇది అనేది 100% నిజం.
దాని వెనుకున్న ఉద్దేశం ఏంటి? మీకేమ అనిపిస్తుంది?
వారి వెనక ఉద్దేశం అంటే ధర్మస్థలి యొక్క పవిత్రతను దెబ్బతీయాలి అనే ఒక ఉద్దేశం ఉండొచ్చు, అక్కడ హెగ్డే గారి కుటుంబాల మీద ఏమైనా చేయాలని ఒక ఉద్దేశం ఉండవచ్చు.
ఓకే.
ఇది వ్యక్తులకు సంబంధించినటువంటి విషయం కాదు, ఆ యొక్క నేల భూమి యొక్క విషయానికి సంబంధించింది, పరమేశ్వరుడికి సంబంధించినటువంటి విషయం ఇది. కాబట్టి భక్తులు అనే మనోభావాలను దెబ్బతీయద్దని ఇప్పుడు అక్కడ స్థానికులు పెద్ద పోరాటం ప్రారంభించారు.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఇటువంటివి చేయటం వల్ల అక్కడికి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా భయపడుతున్నారని చెప్పేసి స్థానికులు కూడా అక్కడ చెడు ప్రచారం చేయ ధర్మస్థలం గురించి ఇప్పుడు పోరాటం ప్రారంభించారు. అక్కడ తీవ్రంగా కూడా గొడవలు జరుగుతున్నాయి. సో ఇప్పుడు పారిశుద్ధ ఇప్పుడు నెక్స్ట్ జరగబోయేది ఏంటంటే అక్కడ ఏమి ఉండదు. పారిశుద్ధ కార్యక్రమాలు 13 చోట్ల తవ్వారు, కొన్ని చోట్ల శవాల కుప్పలు దొరికినాయి, కొన్ని చోట్ల క్లియర్గా కనబడుతుంది అస్థి పంజరము ఒక తల పుర్రె దొరికింది ఒక చోట.
అవును.
అంటే దాని అర్థం ఏంటంటే అక్కడ నరబలి జరిగింది. ఒక చోట పుర్రె లేదు, మిగతా ప్రాంతం అంతా స్కెలిటన్ దొరికింది. దాని అర్థం ఏంది? తల ప్రాంతం వేరే చోట, ఇది వేరే చోట అంటే అక్కడ ఖచ్చితంగా చెప్పచ్చు అక్కడ నరబలు జరిగినాయని.
ఓకే.
ఆ నరబలు జరిగినటువంటి ఎవరివి అనేటువంటి అంటే అక్కడ వాళ్ళు అయి ఉండకపోవచ్చు, అవి ఎవరివి అనేటువంటి కూడా తెలియని పరిస్థితి ఉంది. ఇంకా ఏంటంటే అక్కడ పోలీస్ స్టేషన్లో మిస్ అయిన వాళ్ళ డేటా మొత్తం పోయింది వాళ్ళు చెప్తున్నారు.
అవును.
ఇదేంటంటే కేవలము పవర్ఫుల్ వ్యక్తులు కాకుండా కూడా పవర్ఫుల్ శక్తులు కూడా ఉన్నాయి వెనక. వీటన్నిటి వల్ల కూడా అక్కడ జరిగేటువంటి అవకాశం కూడా ఉంది.
ఓకే.
తర్వాత ఏం తేలుతుందంటే అవేమి మ్యాచ్ కావు, అవేమి ఎవరితో కూడా మ్యాచ్ అవ్వవు. కానీ కొంతమంది స్త్రీ వాళ్ళు చెప్తున్నారు కదా, వాళ్ళ కుమార్తె చనిపోయిందని. ఒక ప్రముఖ భట్ అనేటువంటి ఆమె వాళ్ళ యొక్క తల్లి వచ్చింది, కేవలం ఆమె శవమన్నా ఇవ్వండి, కనీసం ఎముకన్నా ఇవ్వండి, కొన్ని రకాల పూజలు చేయించుకుంటూ ఉంటున్నారు. ఎందుకంటే ఈ చనిపోయిన వాళ్ళు కూడా ఆత్మలు మారే అవకాశం ఉంది. ఈ యొక్క కార్యక్రమాలు వాళ్ళకి చనిపోయిన తర్వాత కొన్ని రకాల అనేక మతాలు అనేక రకాల విధానాలు ఉంటాయి. అవి వెనక చేయబోతే ఆ ఆత్మ అనేటువంటిది ఎక్కడికి పోదు, అక్కడే సంచరిస్తూ ఉంటుంది.
ఓకే.
వాళ్ళు కూడా భూతములుగా మారే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా తెలిసినటువంటి వాళ్ళు అక్కడ వాళ్ళు అది అందుకని ఆమె యొక్క బాడీ అయిన పార్ట్ అయినివ్వండి అని కూడా అడగడం జరుగుతుంది.
ఓకే.
సో ఇదంతా కూడా గమనించాల్సినటువంటి విషయము. ఏదేమైనా సరే ఆ యొక్క ప్రాంతంలో కూడా అమావాస్య రోజు ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళొద్దు. కొన్ని రకాలైనటువంటి తిథుల్లో కంపల్సరీ కూడా ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళకూడదు. ఎందుకంటే అక్కడ భూతనాథుడు నాడు యక్షిని సంచరిస్తుంటారు. ఇది గమనించాలి. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే కేవలము పర్యాటక ఉద్దేశంతో వేరే ఉద్దేశంతో పుణ్యక్షేత్రాలకి ఎవరు వెళ్ళొద్దండి. ఒక పవిత్రమైనటువంటి భావనతోటే, ఒక పవిత్రమైనటువంటి ఉద్దేశంతో భగవంతుని దర్శించుకోవాలి, ఈ ఉద్దేశంతో మాత్రమే వెళ్ళండి అని కూడా చెప్పదలుచుకున్నాను.
ఓకే.
ఆ విధంగా కూడా పరమేశ్వరుని ఆరాధిస్తే తప్పనిసరిగా మీ కోరికలన్నీ తీరుతాయి. ధర్మస్థలం అనేటువంటిది ఒక పవిత్రమైనటువంటి భూమి, కానీ ఆత్మలు సంచరించే భూమి. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
గుర్తుపెట్టుకొని స్వామివారిని భక్తులు కూడా సేవించేసి వేరే ఉద్దేశాలను కూడా తమ ప్రాంతానికి వెళ్ళిపోతే ఎటువంటి హాని కూడా జరగదు. రాత్రిపూట ఎటువంటి పరిస్థితులలో తిరగవద్దు.